విలువల వ‌లువ‌లు తీసేసిన విద్యాశాఖ. నల్గొండ విద్యాశాఖలో తారాస్థాయికి చేరిన అవినీతి, విద్యార్థుల జీవితాలతో విషప్రయోగాడుతున్న దుర్మార్గం, గడ్డి కరుస్తున్న ఒక ఉపాధ్యాయ సంఘ నాయకుడు, అధికారులతో బేరసారాలు, లక్షల అవినీతి సంపాదన, ముక్కు మీద వేలేసుకున్న చేస్తున్న మూల్యాంకన వ్యవహారం, విద్య అనేదాన్ని వ్యాపారంగా మార్చి కార్పొరేట్ విద్యా సంస్థలు కొమ్ముగాస్తున్న ప్రభుత్వ అధికారులు, ర్యాంకులు కొనటం, విద్యార్థులు ఆకర్షించడం ఇదే తంతు. చదువు రాకపోయినా సరే ర్యాంకులు కావాలంటాం తల్లిదండ్రులు, ఇదే అదనుగా చెలరేగిపోతున్న అవినీతి పరులు. పేరెంట్స్తో పాటు ప్రభుత్వం మేల్కోవాలి. విద్య అనే వనం విషవృక్షాలతో నిండిపోకుండా కాపాడుకోవాలి. ఇక్కడ సిట్యువేషన్ ఏంటంటే, మీకు అసలు ఏమి రానవసరంలా, మీకు తూ అంటే తా రాకపోయినా పర్లేదు, మీకు ఆ డబ్బులు ఉన్నాయంటే చెప్పండి మీకు ఏ ర్యాంక్ కావాలి.
అంతే. చదువుకోకున్నా సరే ఆ స్కూళ్ళలో పిల్లలకు A grade, B grade, C grade
so మీకు ఏ rank కావాలి? స్టేట్ ఫస్ట్ కావాలా, స్టేట్ సెకండ్ ర్యాంక్ కావాలా, ఏ ర్యాంక్ కావాలి, ఎన్ని మార్కులు కావాలి? మొత్తం డబ్బులతో నడిచిపోతుంది దందా. మనలాంటి వాళ్ళు మేము కంప్లైంట్ చేస్తామంటే మీకు దమ్మున్న చోట కంప్లైంట్ చేసుకోండి, దమ్ముంటే మీకు సీఎం కాదు కదా పిఎం కన్నా పోయి చెప్పుకోండి, మమ్మల్ని మీరు ఇట్లా అన్నారంట. చైతన్య, నారాయణ కాలేజీ లాంటి బడా బడా కార్పొరేటర్లు మా వెనకుంటారు, మాకు డబ్బులు చల్లుతారు మా పైన, కావాలంటే అవసరమైతే ప్రభుత్వాన్ని శాసించగల స్థాయి వాళ్ళకున్న కార్పొరేట్ యాజమాన్యాలు మా వెనకున్నాయి, మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు, మేము ఇట్లానే ఉంటామని చెప్పి వాళ్ళు అంటున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఒకప్పుడు చదువు వస్తే కావాలనుకునే వాళ్ళు ఇప్పుడు ర్యాంకులు కావాలంటున్నారు. చదువు రాకపోయినా పర్లేదంట వాళ్ళకి, ర్యాంకులు కొనుక్కుంటున్నారు, వీళ్ళు అమ్ముకుంటున్నారు.
ర్యాంకులు కావాలి. ఒక ప్రైవేట్ స్కూల్ పిల్లోని ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లోని నిలబెట్టి కరెక్ట్గా ప్రపంచ జనరల్గా ఏం జరుగుతుంది అడిగితే గవర్నమెంట్ స్కూల్ పిల్లోడే చెప్తాడు, ప్రైవేట్ స్కూల్లోనికి ఏం తెలియదు.
ఏమను వీడికి ప్రభుత్వ స్కూల్కి ఏం తెలియవు అసలు. ఇక్కడ ఎగ్జామినేషన్స్లో ఒక పెద్ద ఎత్తున స్కామ్ జరుగుతుంది. పేపర్ కరెక్షన్లో మీరు డబ్బులు ఇస్తే వైట్ పేపర్ ఇచ్చినా సరే వాళ్ళే ఆన్సర్స్ రాసి మీకు వందకి నూట యాభై మార్కులు వేస్తారు కావాలంటే, తెలుసా? డబ్బులు ఇవ్వండి మీరు వందకి నూట యాభై మార్కులు కాదు రెండు వందల మార్కులు కూడా ఇస్తారు కావాలంటే వాళ్ళు. అంత గొప్ప వాళ్ళు ఉన్నారు మన విద్యా వ్యవస్థలో. దొంగిలించబడింది. ఇక్కడ చూడండి, నిజంగా చదువు గురించి చాలా అద్భుతంగా రాశారు మన దాంట్లో. దొంగిలించబడని విద్యావంతుడు ఎక్కడైనా గౌరవింపబడతాడు. విద్య వినయం నేర్పుతుంది, అజ్ఞానం అనే తిమిరాన్ని తరిమి కొడుతుంది. విద్యాదతి వినయం వినయాత్ యాతి ప్రాతాత్వం ప్రాతత్వం ధనం అప్నోతి ధనం ధర్మం తత్సుఖం. అంటే చదువు వల్ల మనిషి జీవితం భవిష్యత్తు ఎంత సుఖంగా ఎంతో సుగమంగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కానీ నేడు విద్య అనేది వ్యాపారంగా మారిపోయింది. ర్యాంకుల వేటలో విద్యార్థుల తల్లిదండ్రులు పరిగెడుతున్నారు. వీరిని ఆశను అవకాశంగా తీసుకొని కార్పొరేట్ విద్యా సంస్థలు కోట్లు గడిస్తున్నారు. చదువు రాకపోయినా పర్లేదు, ర్యాంక్ వస్తే చాలంటున్నారు. కానీ రేపటి రోజున తమ పిల్లల భవిష్యత్తు అంధకారం అవుతుందని గ్రహించలేకపోతున్నారు. ఇలాంటి కార్పొరేట్ విద్యా సంస్థలు కొందరు అవినీతి అధికారులు సహకారం అందిస్తున్నారు. ఈ కల్చర్ వల్ల ప్రభుత్వ పాఠశాలలు భ్రష్టు పట్టిపోతున్నాయి. నిజాయితీగా చదివే పిల్లల జీవితాలు బుగ్గిపాలవుతున్నాయి.
నల్గొండలో జరిగిన ఒక అవినీతి వ్యవహారం ఇప్పుడు కలకలం రేపుతుంది. ఒక ప్రైవేట్ స్కూల్ పిల్లోడిని తీసుకొచ్చి అక్కడ నుంచోబెట్టి,
ఓ ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లోని తీసుకొచ్చి జనరల్గా జన్
అరే మన ముఖ్యమంత్రి ఎవడరా, ఎక్కువ వద్దండి, పెద్ద పెద్ద జీకే క్వశ్చన్లు, ఐఏఎస్ ఐపీఎస్ క్వశ్చన్ కూడా అవసరంలా. మన ముఖ్యమంత్రి ఎవరు నాయన, అసలు మన రాష్ట్రం పేరేంది, మన రాష్ట్రం క్యాపిటల్ ఏంటి, ఇండియా క్యాపిటల్ ఏంటి, మన పిఎం ఎవరు, అంతెందుకండి వీళ్ళకి స్టూడెంట్స్కి స్టూడెంట్స్కి కానీ స్టూడెంట్స్ని పెంచే తల్లిదండ్రులకు కానీ మీరుంటున్న ఏరియా ఎమ్మెల్యే ఎవడో తెలుసా మీకు?
కార్పొరేటర్ కూడా చక్కగా తెలియదు వాళ్ళకు.
సరే కార్పొరేట్ అంటే పక్కన పెట్టండి, ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొంచెం పెద్దోడు కదా, ఎమ్మెల్యే తెలుసా మీకు ఎవడు? కానీ మా వాడికి వందకు నూట యాభై మార్కులు వస్తున్నాయండి. మా వాడికి నూట యాభై మన రెండు వందలు కూడా వచ్చినాయి అని చెప్తున్నాడు ఒక తండ్రి. ఏంటంటే డబ్బులు మీరు ఎంత ఇస్తే అంత డబ్బులు, మార్కులు. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే నిజంగా ఎవడైతే కష్టపడి చదువు ఉంటాడో, ఎవడైతే నీతిగా నిజాయితీగా ఇరవై నాలుగు గంటలు కష్టపడి చదువు ఉంటాడో వాడు అన్యాయం అయిపోతున్నాడు. వాడి దగ్గర డబ్బు లేదు, వాడు మార్కులు కొనలేడు, వాడు ర్యాంకులు కొనలేడు. వాడు ఏమవుతాడు చివరికి? ర్యాంకులు రావాడికి, ఉద్యోగాలు రావాడికి, నాలెడ్జ్ ఉండి ఏం ఉపయోగం?
కానీ ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ రాసినట్టు దొంగులించబడింది అగ్నితో
దహించబడనిది, నీటితో తడపలేనిది, పంచే కొద్దీ పెరిగేది విద్య.
పెం
ఇది మనం చెప్తాం కదా, యాక్చువల్లీ భగవద్గీతలో చెప్పినట్టు కృష్ణుడు చెప్తారు, ఆత్మ దహింపజాలదు, ఆత్మ వినాశింపజాలదు అన్నట్టుగా ఈ విద్య గురించి చెప్పారు.
అది కేవలం
చాలా మంచి లైన్స్ చెప్పారండి. దీని గురించి ఒకసారి మనం చూద్దాం. నల్గొండ జరిగింది ఇది. ఇటీవల నల్గొండ జిల్లా కేంద్రంలో జరిగిన టెన్త్ క్లాస్ పరీక్షా పత్రాల స్పాట్ వాల్యుయేషన్లో సమాధాన పత్రాలను డీకోడ్ చేసిన అనంతరం వాటిపై వేసిన సీరియల్ నెంబర్ల ఆధారంగా సమాధాన పత్రం ఎవరికి కేటాయించబడిందో వారి దగ్గరికే వెళ్ళి ఆ పత్రాలను ఎక్కువ శాతం వచ్చి మార్కులు వచ్చేలా ఇప్పుడు పరిపాటిగా మారింది. ఇది చూసారా అసలు ఎంత బడా స్కామ్ చూసారా ఇది? అంటే ముందే సెట్ చేస్తారు వాడికి ఏ ఓఎంఆర్ షీట్ వెళ్ళాలి అంటే వాడికి ముందే ఆన్సర్లు ఇచ్చేస్తారు, ఆ ఆన్సర్లు వాడు వెళ్ళి రాసేయాలి.
అంతే. ఇంకా
ఈ చీకటి ప్రక్రియకు నల్గొండ జిల్లా సాక్షిభూతంగా నిలిచింది. నల్గొండ జిల్లాకు ఏ ప్రాంతాల నుండి అయితే సమాధాన పత్రాలు వచ్చాయో కనుక్కొని ఆయా ప్రాంతాల ప్రైవేట్ యాజమాన్యాలతో ఒప్పందం కుదుర్చుకొని డబ్బులు దండుకోవడం జరుగుతుంది. అయితే ఈ వ్యవహారం అత్యంత గుట్టుగా సాగించడం కొసమేర్పు. ఈ వ్యవహారంలో కీలక సూత్రధారిగా వహించిన ఒక ప్రముఖ ఉపాధ్యాయ సంఘ జిల్లా నేత అని తెలుస్తుంది. మీకు సిగ్గుండద్దా అండి? మీకేమన్నా పిల్లలకి చదువులు చెప్పే మీరు, విద్యాబుద్ధులు చెప్పే మీరు ఇట్లాంటి పనికి మాలిన పనులు, సిగ్గులేని పనులు చేస్తే మీరు టీచర్లా? మీరు విద్యావృత్తికి మీరు మచ్చ కాదు, విద్యావృత్తికి మీరు కళంకం తెచ్చేవాళ్ళు కాదు మీరు. అరే పాఠశాలల్ని దేవాలయాలను పిలిచేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు పాఠశాలలు అంటే కమిషన్ సెంటర్లు, డబ్బులు, దందాలు, మొత్తం చీకటి ఒప్పందాలన్నీ అక్కడ జరుగుతున్నాయి పాఠశాలల్లో. ఆ స్టూడెంట్ విద్యార్థుల భవిష్యత్తుని, వాళ్ళ బాల్యాన్ని చిదిమేస్తున్నారు మీరు, చిదిమేస్తున్నారు. నిజంగా ఒకప్పుడు తల్లిదండ్రులని మీ పిల్లల్ని స్కూల్కి పంపండి అని చెప్పి వెళ్ళేవాళ్ళు, ఇక ఇట్లానే కొనసాగితే మాత్రం మీ పిల్లల్ని స్కూల్కి పంపొద్దని చెప్పి పరిస్థితులు వస్తాయేమో.
ప్రతిదీ ఏ బోర్డు అయినా తీసుకోండి, టెన్త్ టెన్త్ క్లాస్ బోర్డు కావచ్చు, ఇంటర్ బోర్డు కావచ్చు, ఏదైనా ప్రతిదీ అవినీతిమయం, ప్రతిదీ అవినీతిమయం, ప్రతి దాంట్లో అవినీతి అవినీతి అవినీతి, ఎక్కడ చూసినా అవినీతి. ఇక్కడ చూస్తే ఇది ఇంకా పనికి మాలిన పని అన్నమాట. ఇది మొత్తం ముందే ఫిక్స్ చేసుకొని వాడికి ఓఎంఆర్ షీట్ వచ్చేలా చేస్తారు, వాడు హ్యాపీగా చేసేస్తాడు, మార్కులు ర్యాంకులు వాడికి అన్ని, ఎంత డబ్బు పెడితే అంత డబ్బులు. మరి కష్టపడి చదివేవాడి పరిస్థితి ఏంది? ప్రభుత్వ పాఠశాల చదివేవాడి పరిస్థితి ఏంది? మళ్ళీ ఇదంతా చేస్తుంది కూడా ఒక ఇదిగో ప్రముఖ ఉపాధ్యాయ సంఘ జిల్లా నేత ఈ విద్య ఏంతో పాటు సాధారణ స్పెషల్ అసిస్టెంట్గా డ్యూటీ వేయించుకొని ఈ వ్యవహారం నడిపించారంటే అవినీతి ఎంత మేర రాజ్యం వెళ్తుందో అర్థం చేసుకోవచ్చు. మరి డిఈఓలు, కలెక్టర్లు వీళ్ళందరూ నిద్రపోతున్నారు. ఈడ ఇంత జరుగుతుంది తెలవదు వీళ్ళు ఎవరికి. తెలిసి అందరికీ చిల్లర వచ్చిందా, ముష్టి ఎత్తుకుంటున్నారు అందరూ. ముష్టేగా ఎత్తుకునేది మీరందరూ. ఈ డిగ్రీ కాలేజీల్లో కావచ్చు, ఇంటర్ కాలేజీల్లో, టెన్త్ కాలేజీల్లో మీరంతా కూడా ఈ ఎవరైతే ఈ విద్యాశాఖ అధికారులు ఉంటారో, డిఎంఓలు, ఈఓలు, వీళ్ళంతా మీరు ఎవరైతే ఉంటారో మీరంతా కూడా కార్పొరేట్ కాలేజీలు వేస్తున్న ముష్టెత్తుకొని బతుకుతున్నారు మీరంతా. ఏమీ లేదు, మీరు నిజంగా దమ్ముంటే ఒక్కడైనా పోయి చైతన్య నారాయణ కాలేజీ లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలు అడగండి ఏమన్నా మీరు. వాళ్ళు వేసుకుని వాళ్ళు ఇసిరేసే ముష్టెత్తుకొని బతుకుతున్న బతుకులు మీ అందరివి. ఎక్కడో ఒకళ్ళిద్దరు మంచోళ్ళు ఉండొచ్చండి, నేను కాదంటలేదు, అందరినీ అంటలేదు, క్షమించండి. ఎక్కడో ఒకళ్ళిద్దరు మంచోళ్ళు తులసివనంలో గంజాయి మొక్కల్లాగా అదే అవుతుంది ఇప్పుడు, మంచోళ్ళే గంజాయి మొక్కలు అవుతున్నారు. ఒకళ్ళిద్దరు ఉండొచ్చు కానీ ninety nine point nine nine percent ఈ ముష్టెత్తుకునే బ్యాచే ఉంది ప్రతి విద్యాశాఖలో. టెన్త్ బోర్డు కావచ్చు, ఇంటర్ బోర్డు కావచ్చు, ఏదైనా సరే అదే ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఇదిగో ఇక్కడ సదరు ఉపాధ్యాయ సంఘ నేతకు ఒక ప్రైవేట్ పాఠశాలలో భాగస్వామి ఉండటమే కాక తన సమీప బంధువు కూడా ప్రైవేట్ పాఠశాలలో భాగస్వామి ఉండడం గమనార్హం. వీరు చేసిన అవినీతి వల్ల ఎంతోమంది కష్టపడి చదివిన విద్యార్థులు వెనకడుగేయటమే కాకుండా వారు చెప్పలేని ఆవేదనకు గురవడం జరుగుతుంది. ఇదిలా ఉండగా మూల్యాంకనం జరుగుతున్నప్పుడు ఒక పేపర్కు సంబంధించి మార్కులు వేయించే సందర్భంలో ఆ పేపర్ను మూల్యాంకనం చేయిస్తున్న ఉపాధ్యాయుడి దగ్గరకు ఈ సంఘ నాయకుడు వెళ్ళి నీవు దిద్దే పేపర్లో విద్యార్థికి ఎక్కువ మార్కులు వేయమని ఆదేశించగా సదరు మూల్యాంకనం చేసే ఉపాధ్యాయుడు కూడా టీటీఎఫ్ సంఘ నాయకుడు కావటంతో టీటీఎఫ్ డిటిఎఫ్ సంఘ పక్షాన జిల్లా విద్యాధికారి ఫిర్యాదు చేయడంతో సదరు విద్యాధికారి స్వయంగా వారిని బతిమలాడుకొని వారి ఫిర్యాదు వెనక్కి తీసుకోమంటం, విషయం బయటకు పొక్కకుండా వారిని వేడుకోవడం జరిగింది. ఆ వెంటనే అవినీతికి పాల్పడిన సంఘానికి విధులను తప్పించారంట. అసలు సంఘ నాయకుడికి ఇలాంటి విధులు కేటాయించొద్దు. జిల్లా అధికారుల ప్రోద్బలంతో గత నాలుగు సంవత్సరాలుగా ఇలాంటి అవినీతి కొనసాగుతుందనేది బహిరంగ సారస్యం. అంటే నాలుగేళ్ళ నుంచి జరుగుతుందంటే ఎన్ని వేల మంది విద్యార్థులు నష్టపోయి ఉంటారండి ఈడ.
ఎంతమంది జీవితాలు నాశనం చేసి ఉంటారని వీళ్ళు, ఈ చెత్తనా కొడుకులు. అసలు సంఘ నాయకుడికి ఇలాంటి విధులు కేటాయించొద్దు. ఇదే కాకుండా గత ఐదు సంవత్సరాలుగా జిల్లా విద్యాధికారి కార్యాలయంలో ఇదే సంఘ నాయకుడు విద్యాశాఖ ఉన్నతాధికారులతో కోటరీగా ఏర్పడి ప్రతి పనికి ఒక రేట్ ఫిక్స్ చేసి కార్యాలయానికి వచ్చే ఉపాధ్యాయుల దగ్గర దండిగా వసూలు చేస్తున్నారు. చిన్న చిన్న విషయాలకు ఉపాధ్యాయులు సస్పెండ్ చేయటం, కార్యాలయానికి పిలిపించి సీసీఏ రూల్స్ పేరు మీద వారిని మానసికంగా వేధించడం, భారీగా డబ్బు గుంజడం, ఇదంతా జిల్లా స్థాయి అధికారుల సమక్షం జరగడం ఆనవాయితీగా మారింది. ఇప్పటికైనా ప్రభుత్వం పూర్తి విచారణ జరిపి సదరు ఉపాధ్యాయ నేతపై, ఆయనకు సహకరిస్తున్న జిల్లా విద్యాధికారి, ఇతర అధికారులపై చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థి తల్లిదండ్రులు కోరుతున్నారు. మరి జరిగిద్దా? ఇది జరిగిద్దా అంటే వంద శాతం జరగదు. ముష్టి ఎత్తుకునే బ్యాచ్ వీళ్ళంతాగా కాబట్టి కార్పొరేట్లు వేసే ముష్టి తీసుకునే పనిలో ఉంటారు. కానీ ఇది మాత్రం జరగదు. వాళ్ళకి ఏ శిక్ష పడదు. ఎవరినన్నా కొనేస్తారు వీళ్ళు, ఎవరినన్నా మార్చేయగల కెపాసిటీ ఉన్న వాళ్ళు వీళ్ళు. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? కలెక్టర్లు ఏం చేస్తున్నారు? ఏ కార్పొరేట్ వాళ్ళు వేసే దాంతోనే వీళ్ళు ప్రభుత్వాలు నడుస్తున్నాయని డౌట్ వస్తుంది నాకైతే. కార్పొరేట్ వాళ్ళు ఇచ్చే డబ్బులతోనే ప్రభుత్వాలు నడుస్తున్నాయేమో అని అనుమానం కలుగుతుంది. మరి చర్యలు తీసుకుంటారా, చూస్తా ఊరుకుంటారా? ఇప్పటికైనా విద్యార్థుల జీవితాలండి, కొన్ని లక్షల మంది విద్యార్థుల జీవితాలతో కూడిన అంశం ఇది. చర్యలు తీసుకోండి ఇప్పటికైనా.